Cpiml న్యూ డెమోక్రసీ. ఈ నెల 4వ తారీఖున ఖమ్మంలో జరుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను జయప్రదం చేయండి. దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, ఈ నెల 4వ తారీఖున జరుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, ఖమ్మంలో జరుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను జయప్రదం చేయండి. ఖమ్మంలో జరుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, ఈ నెల 4వ తారీఖున ఖమ్మంలో జరుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను, Cpiml న్యూ డెమోక్రసీ, Cpiml న్యూ డెమోక్రసీ. దున్నే వానికి, దున్నే వానికి. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను, అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను. Cpiml న్యూ డెమోక్రసీ, Cpiml న్యూ డెమోక్రసీ. దున్నే వానికి.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.